Welcome to P V R News. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం కమ్మేసింది. గత ఆరు రోజులుగా వాయు కాలుష్యం ప్రమాద స్థాయిలో కొనసాగుతుంది. దీపావళి వేడుకల తర్వాత వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. బుధవారం ఉదయం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందల యాభై పాయింట్లతో నమోదయ్యింది. ఎన్సీఆర్ పరిధిలో మొత్తం ముప్పై ఎనిమిది ఎయిర్ మానిటరింగ్ సెక్షన్లో ఉండగా, దాదాపు ముప్పై ఆరు పాయింట్లతో వెరీ ప్యూర్ కేటగిరీతో రెడ్ జోన్ లో చూపించింది.
దేశ రాజధాని ఢిల్లీని వాయు కాలుష్యం కమ్మేసింది. గత ఆరు రోజులుగా వాయు కాలుష్యం ప్రమాద స్థాయిలో కొనసాగుతుంది. దీపావళి వేడుకల తర్వాత వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరింది. బుధవారం ఉదయం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందల యాభై ఒకటి పాయింట్లతో నమోదైంది. ఎన్సీఆర్ పరిధిలో మొత్తం ముప్పై ఎనిమిది ఎయిర్ మానిటరింగ్ స్టేషన్లు ఉండగా దాదాపు ముప్పై ఆరు పాయింట్లలో వెరీ ప్యూర్ కేటగిరీతో రెడ్ జోన్ను చూపించారు. వజీర్పూర్ నాలుగు వందల ఇరవై మూడు, ద్వారకా నాలుగు వందల పదిహేడు, అశోక్ విహార్ నాలుగు వందల నాలుగు, ఆనంద్ విహార్లో నాలుగు వందల నాలుగు ఏక్యూఐ నమోదైంది. పటేల్ నగర్, జహంగీర్పురి, బురారి వంటి ప్రాంతాల్లో ఏక్యూఐ నాలుగు వందల ఎనభై దాటినట్లు వెల్లడైంది. ఇది దేశ సగటు కంటే దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది రెట్లు ఎక్కువ అని అధికారులు తెలిపారు. యునెస్కో రికార్డుల ప్రకారం ఏకంగా పదిహేను రెట్లు ఎక్కువని నిపుణులు పేర్కొన్నారు. ఇది చాలా ప్రమాదకరమని కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి పేర్కొంది. బుధవారం వరకు ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల అత్యవసర పరిస్థితుల్లోనే ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచించారు. కాలుష్యం పెరగటంతో కళ్లు, ముక్కు, గొంతులో మంట, దురద సమస్యలు తలెత్తుతాయని వైద్యులు తెలిపారు. అందువల్ల మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు. గత దీపావళితో పోలిస్తే ఈసారి ఎయిర్ పొల్యూషన్ భారీగా నమోదైంది. గతేడాది దీపావళి మరుసటి రోజు ఉదయం ఏక్యూఐ రెండు వందల తొంభై ఆరు పాయింట్లుగా నమోదు కాగా ఈసారి పండుగ సాయంత్రానికే ఎయిర్ క్వాలిటీ దారుణంగా పడిపోయింది. ఇందుకు బాణాసంచా కాల్చడమే ప్రధాన కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎన్సీఆర్ పరిధిలో బాణాసంచా కాల్చడంపై ఇటీవల సుప్రీంకోర్టు నిషేధం విధించింది. అయితే కొత్తగా ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన బీజేపీ సర్కారు విజ్ఞప్తితో ఈసారి గ్రీన్ క్రాకర్స్ కాల్చుకునేందుకు ఈ నెల అక్టోబర్ పదిహేనున సుప్రీంకోర్టు షరతులతో కూడిన అనుమతులిచ్చింది. అయితే ఈ గ్రీన్ క్రాకర్స్ పేరుతో మార్కెట్లో గడువు ముగిసిన నాణ్యత లేని బాణాసంచా విచ్చలవిడిగా అమ్మకాలు జరిగాయి. ఫలితంగా బాణాసంచా సౌండ్స్ కన్నా పొల్యూషన్ భారీగా పెరిగింది. ఢిల్లీ వాసులు సైతం భారీగా బాణాసంచాను కొనుగోలు చేశారు. రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకే టపాసులు కాల్చుకునేందుకు కోర్టు అనుమతినివ్వగా అర్ధరాత్రి వరకు బాణాసంచా కాల్చారు. దీనికి వాతావరణ మార్పులు తోడవడంతో కాలుష్య కారకాలు అలాగే అంటిపెట్టుకుని గాలి తేమతో కలిసిపోయాయి. Air quality and weather forecasting and research ప్రకారం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో స్థానిక ప్రాంతంలోని గాలి నాణ్యతలను తెలుసుకోవచ్చు. ఏక్యూఐ సున్నా మైనస్ వంద మధ్య ఉంటే గాలి నాణ్యత బాగా ఉండి కాలుష్యం లేదని అర్థం. అదే వంద నుంచి రెండు వందలు ఉంటే గాలి నాణ్యత మధ్యస్థంగా ఉందని, ఇక రెండు వందల నుంచి మూడు వందల మధ్య ఉంటే అధ్వానంగా ఉందని, మూడు వందల నుండి నాలుగు వందలు ఉంటే గాలి నాణ్యత మరింత అధ్వానంగా ఉన్నట్లు, ఇక నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్య ఉంటే కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉన్నట్లు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో పెరిగిన కాలుష్యంతో సర్కారు దిద్దుబాటు చర్యలు చేపట్టింది.
గ్రేడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ రెండో దశను అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం నిర్మాణ పనులపై పరిమితులు విధించింది. తద్వారా నిర్మాణ సైట్స్ నుంచి వచ్చే దుమ్ము, ధూళిని కంట్రోల్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. డీజిల్ జనరేటర్ల వినియోగంపై నిషేధం పెట్టింది. ప్రైవేటు వాహనాలను కంట్రోల్ చేసేలా ఎలక్ట్రిక్ బస్సులు, మెట్రో రైళ్ల సేవలు పెంచింది. స్టూడెంట్స్, ముఖ్యంగా పాఠశాలలకు వెళ్లే పిల్లల కోసం ఆన్లైన్ క్లాసులు పెట్టే పరిశీలన చేస్తుంది. వీటితో పాటు రోడ్లపై నీటి స్ప్రేలు, యాంటీ స్మాగ్ గన్స్ వినియోగం పెంచాలని నిర్ణయించినట్లు అధికారులు తెలిపారు.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే.
Sri Lakshmi Annapurna catering and hotel కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine. Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line, white field public school దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును.
వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.